ఇటీవల జేసీ ప్రభాకర్‌రెడ్డి చేసిన వ్యక్తిగత వ్యాఖ్యలు, అవినీతి ఆరోపణలపై వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి సమాధానమిచ్చారు. నాలుగు సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా ప్రజలు అవకాశం ఇస్తే తనకు చేతనైనంతలో అభివృద్ధి చేశామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎక్కడ చూసినా అవినీతి జరుగుతుందని, సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదని అన్నారు.
రాజకీయాల్లో ఉన్నోళ్ళు ప్రజాప్రతినిధిగా ఉన్నా లేకపోయినా ఒకే రకంగా ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు విరవీగేది లేదు, లేనప్పుడు కుంగిపోయేది కూడా లేదు. ప్రజలే, ప్రజల సమస్యలే మా సమస్యలుగా అధికారంలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి కావచ్చు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నా, విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా, ఎవరున్నా, పార్లమెంటులో మా పార్టీ అధికారంలో ఉన్నా కూడా రెండు వేల నాలుగులో ఉన్నప్పుడు కూడా రైల్వేకు మన జిల్లాలో కానీ గుంటికల దాంట్లో కూడా నిలదీసిన వాళ్ళమి, అధికార పార్టీలో ఉండేవాళ్ళు, అంతేగాని మేమేం కాదు. అలాగే ఈరోజు కూడా అంతే. నాలుగు మార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాను, ఒక మారు మొట్టమొదటిసారిగా కూడా అసెంబ్లీగా ఉన్నాను. నా చేతనైనంత డెవలప్ చేశాను. డెవలప్ చేశాను అని చెప్పేసి మేము ఎప్పుడు కానీ విరవీగలేదు. ఎవరైనా కానీ అప్పుడు ప్రతిపక్ష పార్టీలు కానీ, లేకపోతే ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు కానీ, ఏ పార్టీ అయినా కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, పెద్దలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, పాత్రికా ప్ర విలేకరులు కావచ్చు, సూచనలు బహిరంగ చేసినా ఇంకోటి చేసినా విమర్శించినా కూడా సద్విమర్శలుగా ఆ విమర్శల్లో ఎంత మాత్రం యథార్థాలు ఉన్నాయి, రాజకీయంగా చేశారా లేకపోతే నిజంగా చేశారా, నిజం చేసేంటే ఎక్కడ సర్దుబాటు చేయాలా అని చెప్పేసి ఎక్కడ కానీ నోరు తెచ్చుకోకుండా ఎంతమంది కూడా చాలామంది అప్పుడు ఆన్సర్ చెప్పమని చేయకోకుండా సరిదిద్ది డెవలప్ చేసిన వాళ్ళమి, ఈ జిల్లా బాగు చేసిన వాళ్ళమి. అటు నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఎవరు కావచ్చు, ఎప్పుడైనా కానీ. కానీ అదే విషయాన్ని మనం మేము చెప్పాను అందరికీ, ఒక పేరు చెప్పలేదు, రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చెప్పుకొని ఈరా మీవన్నీ కూడా సూపర్ సిక్స్ హామీలు అనేది కూడా అమలుపరచుకోకుండా ఇక్కడ అవినీతి ఇవన్నీ కూడా ఎక్కువైతా ఉంది. ఈ పరిస్థితుల్లో మీ శాసనసభ్యులు కానీ మీ పార్లమెంట్ సభ్యులు కూడా చాలామంది ఎక్కువ మంది ఇసుక, మట్టి, మద్యము, బూడిద ఈ కొట్టాటలో ఆదాయాల కోసమే ఉన్నారు అని చెప్పిన మాత్రం వాస్తవం. నేను కట్టుబడి ఉన్నా, ఒకరిని ఉద్దేశించి వ్యక్తిని కానీ ఉద్దేశించి కాదు, అందరినీ చెప్పినా, నేనే కాదు చెప్పింది, పత్రికలన్నీ ఘోషించినాయి. ఈనాడు చెప్పింది, జన జనతులు మద్యం వ్యాపారులు ఎట్లా ఇంటర్ఫేర్ అవుతారని చెప్పి ఎలా చేసింది, జ్యోతి చెప్పింది, అన్ని పత్రికలు చెప్పినాయి, ఎలక్ట్రానిక్ మీడియా చెప్పినారు. అంతెందుకు ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు మీటింగ్లో, పార్టీ మీటింగ్లో చెప్తారు, ఇవన్నీ జరుగుతా ఉంటాయి, సహించేది లేదు అని చెప్పినారు. అందుకోసమే ఆయనకి మళ్ళీ ఏమన్నా అతను చెప్పినాక ఏమన్నా జరుగుతుందేమో అని ముఖ్యమంత్రి అనుకుంటాడేమో అని.